అక్షయ్ అలాగే కమల్ వాళ్ళిద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా ఇంతలో కమల్ బయటకు చూసేసరికి అక్కడ అవని అయితే ఒంటరిగా నడుచుకొని వస్తూ ఉంటుంది. అది చూసి కమల్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, అన్నయ్య అన్నయ్య కారు ఆపు అన్నయ్య, కారు ఆపు, వదిన అన్నయ్య వదిన అక్కడే ఉంది ఆపు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్షయ్ అయితే కారుని ఆపుతాడు. ఇక కమల్ అయితే కారు దిగి పరిగెత్తుకుంటూ వాళ్ళ వదిన దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక అది చూసి అవని అయితే అక్కడే అలా నిల్చొని ఉండిపోతుంది. ఇక అవని దగ్గరికి వెళ్ళి కమల్ ఇలా అంటూ ఉంటాడు, వదిన ఏంటి వదిన నేను చూసేది నిజమేనా? నిజంగా నువ్వు మా వదినవే కదా? ఆ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు ఉన్నాడు వదిన, నాకు మా అమ్మని మళ్ళీ చూసే అదృష్టాన్ని ఇచ్చాడు, మళ్ళీ నేను మిమ్మల్ని వదులుకోను వదిన అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న అవని అయితే కన్నయ్య అని చెప్పి కన్నయ్యను దగ్గరకు తీసుకుంటుంది. వదిన నేను చూసింది నిజమే, నా అమ్మ నాకు దగ్గరైంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ అక్షయ్ అయితే కారు దిగి అవని వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక కమల్ తనని పలకరించాక అవని అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. ఇక అక్షయ్ దగ్గరకు వెళ్ళి అక్షయ్తో ఇలా అంటూ ఉంటుంది, ఏమండి నేను అత్తయ్య గారిని చంపాలని ప్రయత్నించాను అనే విషయం గురించి మీరు ఆలోచించారా? మీరు కూడా నమ్మారా? నేను అత్తయ్య గారిని చంపుతాను అంటే మీరు కూడా ఆ విషయం ఆలోచించి మీరు కూడా నమ్మారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని అక్షయ్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. దాంతో అవని అయితే చెప్పండి, సమాధానం చెప్పండి, మీరు కూడా అత్తయ్య గారిని నేను చంపాను అంటే నిజమే అని అనుకున్నారా అని చెప్పి అంటుంది. అది విని అక్షయ్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న కమల్ అయితే అన్నయ్య వదిన మనకి కనిపించింది కదా, వదిన్ని ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాం పదన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి అక్షయ్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.